డాక్టరేట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం అంతా కూడా. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధ్యక్షులు
గెలుపు మనద యుద్ధంలా, యుద్ధానికి సిద్ధంరా, సుద్ధం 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 రా.
ప్రజా సమస్యలపై పలు ప్రశ్నలు సంధించి వాటి
ఇచ్చిన మాట తప్పకుండా నేనేనంటూ పెద్ద
ఆలోచించవు, అందరి మేలును కోరుకుంటవు, అందరి మేలును కోరు.
సుద్ధం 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 రా, గెలుపు మనద.
ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మంచి ప్యాకేజీతో ఇక్కడే వచ్చే విధంగా ఇప్పటికే దానికి ఈ జగనన్న మేనిఫెస్టో కూడా మరి రీసెంట్గా రిలీజ్ అయింది కూడా చూశారు. ఏవైతే సంక్షేమ అభివృద్ధితో పాటు ప్రధానంగా విశాఖపట్నాన్ని పరిపాలన రాజధానితో పాటు పరిపాలన రాజధాని కావాలని కోరుకుంటున్నారు. అటువంటి దానికి ఈ రోజు అందరూ కలిసికట్టుగా మేము మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే మా పిల్లలు బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. దానికి ఈ రోజు
తుడిసిండు రాకుంట తాడి. కూటమి పరుగు సిద్ధం ఓర సిద్ధం.